హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇప్పుడు ఈ వీడియోలో కూడా నేను ఒక కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తానండి. ఒక 3 బ్లౌజులు అయితే రెడీగా ఉన్నాయన్నమాట. అవి కూడా అర్జెంటుగా వేయాలి. నేను ప్రతి వీడియోలో అయితే అర్జెంటుగా వేయాలనేసి అయితే చెప్తున్నాను కదా. ఇప్పుడు నైట్ చూడండి 10:30 అయితే అవుతుంది. ఎందుకంటే నెక్స్ట్ ఇప్పుడు నైటే ఇచ్చేది ఉండే, కాకపోతే నాకు వీలు కాలేదు, ఈ వర్క్లు అయితే కంప్లీట్ కాలేదన్నమాట. కుందన్ వర్క్ కానీ ఇంకా కొన్ని కొన్ని డిజైన్స్ బ్యాలెన్స్ ఉండే అనమాట. అందుకనే నేను ఇప్పుడు నైట్కి అయితే వాళ్ళకి ఇయ్యలేకపోయినా, రేపు పొద్దున్న ఇచ్చేస్తాను. అందుకనే నేను వీడియో అయితే ఇప్పుడు తీసుకుంటున్నానండి. మీకు ఈ డిజైన్స్లో ఏ డిజైన్ నచ్చినా కానీ నాకు ఒక చిన్న కామెంట్ అయితే చేయండి, డిజైన్స్ ఎట్లా ఉన్నాయో. ఇంకా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత మీకు డిజైన్స్ కానీ నచ్చినట్టయితే ఒక చిన్న కామెంట్ అయితే చేయండి ఎలా ఉన్నాయో. వీడియోకి లైక్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు అనమాట. మీరు వీడియో చూస్తుంటారు కదా, కింద రైట్ సైడ్ తంబు ఇట్లా ఉంటుంది కదా, అదైతే క్లిక్ చేయండి. ఈ వీడియోకి ఒక 30 likes అయితే వస్తాయి అనుకుంటున్నానండి నేను. మీరు నా వీడియోస్కి లైక్ చేస్తే ఏంటి అంటే, ఇప్పుడు మీరు కూడా బ్లౌజెస్ కోసం సర్చ్ చేస్తేనే నా ఛానల్ వస్తుంది కదా. అలా చాలా మంది అయితే సర్చ్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి నా వీడియో అనేది రికమెండ్ అవుతుంది అనమాట. అందుకే నేను లైక్ చేయమంటున్నానండి నాకు వీడియోకి. ఇంకా మనం బ్లౌజ్ అయితే చూద్దాం, కలర్ కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయో. మనం చూసే ఫస్ట్ బ్లౌజ్ అయితే ఇది చూడండి, ఫ్లవర్ డిజైన్, ఆరెంజ్ కలర్ అనమాట. Pink and orange colour combination చూడండి, చాలా బాగుంది డిజైన్. టోటల్ ఫ్లవర్ డిజైన్ అనమాట. బ్యాక్ నెక్ అయితే సూపర్ ఉంది చూడండి. Orange, silver and gold colour combination చూడండి. ఏ వర్క్ అయినా కానీ పట్టు క్లాత్ పైన వేస్తే అసలు సూపర్ లుక్ వస్తుందండి. ఎందుకంటే క్లాత్ పైన షైన్ ఎక్కువ అయితే ఉంటుంది కదా. అసలు బ్యాక్ నెక్ అయితే సూపర్ ఉంది. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా సేమ్ వస్తుంది చూడండి, ఫ్లవర్ డిజైనే. కాంబినేషన్ బాగుంది. కాకపోతే ఆరెంజ్లో కొంచెం ఆరెంజ్ కలర్ కొంచెం పింక్లో లైట్గా అనిపిస్తుంది చూడండి. ఇంకా డార్క్ కలర్స్ అయితే మనకు క్లారిటీగా కనిపిస్తుంది. బ్యాక్ అండ్ ఫ్రంట్ నెక్ చూడండి, కుందన్ వర్క్ కూడా అయిపోయింది. షైనింగ్ అయితే సూపర్ ఉంది అసలు. హ్యాండ్స్కి వచ్చేసరికి కూడా ఇట్లా వస్తుంది చూడండి. బ్యాక్ ఫ్రంట్ నెక్ ఎట్లా అయితే వస్తుందో ఫ్లవర్తోని సేమ్ అట్లానే వస్తుంది. కాకపోతే పైన ఇట్లా చిన్న చిన్న బంచెస్ అయితే ఉంటాయి అనమాట. కొన్ని డిజైన్స్కి ఉంటాయి అట్లా, అన్ని డిజైన్స్కి అయితే ఉండవు. అట్లా నేను ఇట్లా పైన ఒక బంచ్ అయితే చిన్నగా ఒక బంచ్ అయితే వేసినాను. ఈ బార్డర్ పైన ఈ డిజైన్ అనేది వేస్తే కొంచెం క్లమ్జీ అయిపోతుంది, కాంబినేషన్ కూడా మనకు కనిపించదు కదా. అందుకనే నేను ఈ బార్డరు ఒకవేళ మనం ఉంచుకొని స్టిచ్ అయినా చేయించుకోవచ్చు, లేదంటే ఇక్కడికి ఇట్లా ఫోల్డ్ అయినా చేయించుకొని వర్క్తోని స్టిచ్చింగ్ అయినా చేయించుకోవచ్చు అనమాట. ఆ పర్పస్లో అయితే నేను ఇట్లా వర్క్ అయితే ఇట్లా వేసినాను చూడండి, చాలా బాగుంది. కాంబినేషన్ వల్ల అయితే డిజైన్కి సూపర్ లుక్ వచ్చింది. అండ్ 2 హ్యాండ్స్ చూడండి, కుందన్ వర్క్ అయిపోయిన తర్వాత అయితే మగ్గం వర్క్ లాగా అనిపిస్తుంది.
దగ్గర నుంచి చూడండి, చాలా బాగుంది. ఇంకా ఈ బ్లౌజ్కి అయితే శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, లైట్ వెయిట్ పట్టు శారీ, చాలా బాగుంది, కాంబినేషన్ బాగుంది అండ్ డిజైన్ కూడా సూపర్ లుక్ వచ్చి. డిజైన్ వచ్చేసి అయితే ఇది చూడండి, పింక్ పైన బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి కచ్ వర్క్ డిజైన్ అండి, సింపుల్గా కచ్ వర్క్ డిజైన్ అనమాట. కచ్ వర్క్ అయితే ఎప్పుడు రన్ అయితేనే ఉంటుంది అనమాట. చూడండి కాంబినేషన్తో ఎంత లుక్ ఉందో, సింపుల్గా ఉన్నా కానీ చాలా బాగుంది డిజైన్. టోటల్గా ఈ డిజైన్ చాలామంది అయితే చూస్తుండొచ్చు. బ్యాక్ నెక్ చూడండి అండ్ ఫ్రంట్ నెక్ కూడా సేమ్ వస్తుంది. హ్యాండ్స్కి డిజైన్ వచ్చేసి అయితే ఇట్లా ఉంది చూడండి. మామూలుగా డిజైన్ ఈ కింద నెక్కి ఎట్లా వస్తుందో అట్లనే వస్తుంది. కాకపోతే నేను వేరే కచ్ వర్క్ డిజైన్ ఉంటుంది కదా, ఆ బూటీ తీసుకొని ఇట్లా బూటీస్ అయితే ఇచ్చినాను చూడండి. హ్యాండ్స్కి బూటీస్ లేకపోతే ఏ డిజైన్కైనా లుక్ ఉండదు. కాకపోతే నేను బ్యాక్ అయితే బూటీస్ ఎక్కువ వేయనండి, ఎందుకంటే క్లమ్జీ అయిపోతుంది అనమాట. బ్యాక్ నెక్కి మనం బూటీస్ అనేది యాడ్ చేస్తే డిజైన్ అనేది క్లారిటీగా ఉండదు. నేను అందుకనే కుందన్ వర్క్ అయితే ఎక్కువ చేస్తుంటాను. హ్యాండ్స్కి మాత్రం బూటీస్ అయితే యాడ్ చేస్తుంటాను చూడండి. ఇంక ఈ బ్లౌజ్కి కుందన్ వర్క్ కూడా అయిపోయింది చూడండి. ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ అయితే ఇది చూడండి, చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది చూడండి. ఇదైతే చాలా మంది చూడొచ్చు, చిన్న చిన్న పిల్లలది లంగా పైన బ్లౌజ్ అనమాట. ఈ డిజైన్ వచ్చేసి ఓల్డ్ డిజైన్ అండి. కాకపోతే వాళ్ళు అర్జెంటుగా తొందరగా చిన్న డిజైన్ అయితే వేసిమన్నారు, అందుకనే ఈ డిజైన్ అయితే ఇట్లా వేసినాను చూడండి. కుందన్ వర్క్ అయిపోయినాక అయితే అసలు సూపర్ లుక్ ఉంది చూడండి. ఓన్లీ మనం థ్రెడ్ వర్క్ వేసి వదిలేస్తే అయితే డిజైన్కి లుక్ అయితే అస్సలు రాదు. కుందన్ వర్క్ చేస్తేనే దానికి ఒక క్లారిటీ అనేది కనిపిస్తుంది, మగ్గం వర్క్ లాగా మనకు ఫినిషింగ్ అయితే కనిపిస్తుంది అనమాట. చాలా మందికి అయితే ఈ డిజైన్ చాలా మందికి తెలుసు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ వేయించుకున్నారు ఈ డిజైన్ని. నేను బ్రదర్ మిషన్ ఉన్నప్పుడు కూడా చాలా మందికి అయితే వేసినానండి. ఇంకా వచ్చేసి అయితే ఇట్లా చూడండి, చిన్నగా పిల్లలది కదా, చాలా చిన్నగా ఉంటుంది అనమాట హ్యాండ్ డిజైన్. ఇట్లా డిజైన్ ఇచ్చినప్పుడు మనము బుట్ట హ్యాండ్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి కిందికి పెట్టి పైన బుట్ట హ్యాండ్స్ పెడితే చాలా బాగుంటుంది పిల్లలకి. ఇంకా ఈ బ్లౌజ్ పైకి అయితే లంగా కాంబినేషన్ అయితే ఇది చూడండి, శారీలోదేనంట ఇది. శారీలో రెండు లంగాలకైతే కట్ చేసిరనమాట. చూడండి కాంబినేషన్ ఎట్లా ఉందో, చాలా బాగుంది కదా కాంబినేషన్ అండ్ డిజైన్ కూడా ఎట్లా ఉందో ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. మీకు ఈ డిజైన్స్ ఎట్లా ఉన్నాయో ఒక చిన్న కామెంట్ చేయండి. నేను ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి. నా వీడియోస్లో డిజైన్స్ మీకు నచ్చినట్టయితే మిషన్ ఉన్న వాళ్ళైతే నాకు కాంటాక్ట్ అవ్వచ్చండి ఈ నంబర్కి. నేను డిజైన్స్ కూడా సేల్ చేస్తాను. కొంచెం చిన్న మిషన్ ఉన్న వాళ్ళకైతే ఇబ్బంది అవుతుందండి, పెద్ద మిషన్ ఉన్న వాళ్ళకైతే ఈజీ అవుతుంది. ఓకే అండి, thank you for watching this video.